పర్మిషన్ కాదు. నేను పైన.
బండి తమ్ముడు మీరు కూడా రండి అన్న, మీకు అనుమానం ఉంటే. మీరు కోఆపరేట్ చేయమని మేము అడుగుతున్నామన్నా. ఇది మేము ఎప్పుడూ కూడా ఇది చేయం కదా, ఇష్యూ చేయట్లేదు ఇక్కడ. We are just we want to know the situation. అక్కడ ఎవడు ఒక్క బస్తా పోయినా మీరు మా మీద యాక్షన్ చేస్తారు.
లేదు సార్, అతనికి ఎవరు పర్మిషన్ లేదు సార్.
పర్మిషన్ ఫస్ట్ ఆమదాల వలసలో తిరగడానికి పర్మిషన్ అని చెప్పేసి ఇన్నాళ్ళ తర్వాత నువ్వు నాకు వచ్చి చెప్పినావయ్యా.
సార్ నమస్తే సార్.
నేను ఎక్కడికి వెళ్తున్నాను? చూడండి అమ్మా, తమ్మినేని సీతారాం గారికి మీరు నాకు పర్మిషన్ లేదు అంటే ఎందుకు లేదు?
అవును, సీతారాం అబ్బాయి
అరా ఎందుకు లేదు నాకు పర్మిషన్ అది చెప్పండి.
మీరు పర్మిషన్ అప్లై చేశారు,
చేశాం.
దేనికి మీరు అప్లై చేస్తే మీరు ఇస్తారా?
మీరు అప్లై చేశారా?
మీరు ఇస్తారా? మీరు ఇస్తారు అంటే మీరు ఎవ్వరు కదా.
మేము ఇచ్చామా లేదా? మీరు అప్లై చేశారా? ముందు సెకండరీ మ్యాటర్ మీరు ముందు అప్లై చేయాలి కదా.
అంటే ఒకే ఒక్క విషయం నేను చెప్తానమ్మా, ఇక్కడ రైతులు ఎరువులు అందుకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అవునా కదా?
అది మీరు లోకల్ గా మాట్లాడాలి.
ఏ లోకల్ ఎవరితో
ఇక్కడ
లాగా లాగా చేయితో మాట్లాడు.
మాట్లాడా?
రెండు మాట్లాడతాను కదా,
మాట్లాడుతాను కదరా నేను, దేనికి రాలగా?
మరి మనం మరి
ఎవరితో మాట్లాడా? Who is the concern? Who is the concern? ఇక్కడ already
agriculture officer is there as a concern officer, you have to speak with him.
కదా రమణమని చెప్పండి, రమణమండి ఆయన office కాదు, ఇక్కడికే రమ్మనమని స్టాక్స్ ఇక్కడ ఉన్నాయి.
ఇక్కడికి ఎందుకు? మీరు ఆఫీస్కి వెళ్ళి మాట్లాడండి. This is not the place to stock ఇక్కడ నుంచి డిస్పాచ్ ఇక్కడే డిస్పాచ్ అవ్వదు, ఏరియాస్ కి dispatch అవుతుంది.
అమ్మా ఒక్క విషయం నేను చెప్తాను విను. మేమేం తీయం కదా stocks. We just want see the stocks అంతే. మీడియాకి చూపిస్తే మాకు కొంత న్యాయం జరుగుతుంది అంతే. మేము మీడియాని తీసుకుని ఇలా స్టాక్స్ చూపిస్తాం తప్ప మేము స్టాక్స్ తీసుకుంటే తిరిగి మా మీద కేసులు మీరు కట్టరా?
ఆవిడ వెళ్దాం.
Whatever,
కట్టరా? ఏ రవణ మీకు తెలీదా? కట్టరా? కడతారా కట్టరా? ఆ మాత్రం ఇది లేకుండా మేము ఉన్నామండి ఇక్కడ రాజకీయాలు ఇన్నేళ్ళుగా కాదు కదా. We just want show the stocks to the media so that మాకంటూ న్యాయం జరుగుతుందని ఇక్కడ.
ఎవరు ఇప్పుడు దింగుతాను
media can go and see,
అదే మీడియాతో పాటు మేము వెళ్ళి చూపిస్తామంటున్నాం తల్లి.
they can see.
మీరు మాకెందుకు అలా చేయట్లేదు? అది మేమేం తీసుకోం కదా.
మీ దగ్గర పర్మిషన్ ఉంటే we are ready to show.
నేను దీనికి పర్మిషన్ ఉండవమ్మా. దీనికి పర్మిషన్ ఇప్పుడు రేపు ఎవడో ఒకడు అక్కడ ఏడో ఆత్మహత్య చేసుకో, అప్పుడు దానికి పర్మిషన్ తీసుకో మేము. ఎవడో చనిపోతే ఎందుకు పని ఏం లేదు.
అంత చేసుకోవాల్సిన పనేమీ లేదు కదా.
మీరు అలా చెప్పగలరు? అది who are you to tell that? మీరు చెప్పలేరు కదా అలాగా. మీరు అలా చెప్పడానికి వీలు లేదమ్మా. You are not suppose to చేసుకోవాల్సిన పని లేదు కదా అంటే అది కరెక్ట్ కాదు. మేమేంటంటే we just want show the stocks to the media. ఇంత స్టాక్ ఉంది, ఇక్కడి నుంచి 3 జిల్లాలకు వెళ్తుంది. ఆంధ్ర నియోజకవర్గంలో మాత్రం ఈ రోజుకి పూర్తి స్థాయిలో రైతన్న వాడికి పూర్తి స్థాయిలో కూడా ఎక్కడా కూడా మీకు ఏంటంటే ఎరువులు అనేది అందలేదు. ఇది కదా మా డిమాండ్. అందుకు కదా మేము బాధపడుతుంది. అట్లీస్ట్ ఆ స్టాక్స్ అన్న చూపిస్తే మాకు న్యాయం జరుగుతుంది తల్లి, అంతే తప్ప మేము కోరుకోవట్లేదు. దీనివల్ల
స్టేటస్ మాకు పెట్టమని అది
ఎక్స్ప్లెయిన్ చేయడానికైనా చూడాలి కదా.
చూడాలి కదా.
ఏంటమ్మా, ఎంతమంది రైతులు ఉన్నారమ్మా?
ఏంటమ్మా, ఏం జరుగుతుంది తెలుసా నీకు ఇక్కడ?
బయలుదేరాం.
అమ్మా, అక్కడి నుంచి ఆ జిల్లా అంతా వెళ్తుంది, అక్కడి నుంచి ఆ జిల్లా అంతా వెళ్తుంది.
అందరూ రైతులు ఉండబట్టి మేము బయలుదేరాం. సార్ గారు పని లేకపోతే లేకపోతే వాళ్ళందరూ వచ్చి రిప్రజెంటేషన్ ఇచ్చారు తెలవని
అమ్మా, ఇక్కడి నుంచి జిల్లా మొత్తం వెళ్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రాలో రైతుకు ఒక్క కట్ట అవ్వలేదు, ఒక్క యూరియా బ్యాగ్ అందలేదు.
కదా. అక్కడ రైతులు వచ్చి ఉన్నారు కాబట్టి సార్ మేము ఉన్నాం, మాకు అందట్లేదని చెప్తేనే సార్ ఒకసారి చూడటానికి వెళ్తారు. దాని మీద జేసీ గారితో కలెక్టర్ గారితో మాట్లాడతారు. ఏంటది?
తర్వాత ఈ రోజు జరుగుతున్నటువంటిది ఏమిటి? రైతులకు ఒకరికి ఒక కట్ట వచ్చిందా? రైతులకు ఒక కట్ట వచ్చిందా? యూరియా కట్ట వచ్చిందా? దాని గురించి మీరు పట్టించుకోరే. నో, నో, మీరు no, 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 please, please, no, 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 please, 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 please. నేను కూడా కోఆపరేట్ చేస్తున్నాను. నేను కూడా కోఆపరేట్ చేస్తున్నాను కదా. I'm not
అక్కడికి వెళ్ళాక ఏమవుతుందో మాకు తెలియదు కదా
నేను వద్దమ్మా, నువ్వు చెప్తాను నాకు.
చెప్పలేదు సార్. ఇప్పుడైతే పర్మిషన్ అయితే లేదు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి
కాదమ్మా, ఏం జరుగుతుంది? ఏ నా లైఫ్ ట్రాక్ నీకు తెలీదా?
మీ లైఫ్ లో తెలుసు కదా, ఇప్పుడు సిచ్యువేషన్ మాకు తెలియదు, సిచ్యువేషన్ తెలియదు కదా సార్.
మరి తెలుసుంటే ఎట్లా చేస్తాను? సిచ్యువేషన్ బట్టి నేను చెప్తున్నాను. నేను నువ్వు చెప్పమ్మా హైమావతి, నువ్వు ఈ రోజు మాట్లాడావు కానీ ఇంకో రోజు ఆ మాట ప్లీజ్.
లేదు సార్,
అక్కడికి వెళ్ళి ఏం చేస్తారో అంటే your mistaken, your mistaken, your mistaken, you must within the word.
అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది.
ఏం కాదమ్మా,
లేదు సార్, ముందు జరిగింది కదా ఆల్రెడీ ఒక సిచ్యువేషన్ రైల్వే స్టేషన్ లో జరిగింది కాబట్టి ప్రివెంటివ్ మెజర్ గా మేము తీసుకుంటున్నాం.
ఏం జరిగింది? రైట్,
ఇంతకు ముందు ఆల్రెడీ యూరియా బస్తా ఇదైంది, ఒక కేసు ఉంది, 16 మంది ముద్దాయిలు ఉన్నారు. ఈసారి ఏం జరుగుతుందో మాకు తెలియదు.
ఏం లేదు, ఏం
ప్రివెంటివ్ మెజర్ మేము పాత స్టోరీ చెప్తున్నానండి. ఇప్పుడు
నేను చెప్తున్నాను వినమ్మా. నేనేమంటున్నానంటే మీరు ఇలా అడ్డుకొని మమ్మల్ని ఇచ్చేస్తారని నేను అనుకోలేదు. ఏంటి నన్ను తెలియక అడుగుతున్నాను. ఇగో దాన్ని అక్కడ వెళ్ళి ఆఫ్ చేస్తారు, లేదు మోసుకెళ్ళిపోతారు, లేదు ఇవన్నీ ఎత్తుకెళ్ళిపోతారు అనుకుంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. నేను నేను నేను
మిమ్మల్ని పంపించమని చెప్పండి మేడం మీరు. కానీ మీ సమాధానం లేదు మీ నుంచి. రైతులు ఎప్పుడు కష్టమేనన్నా, మనకి ఈ రోజు అసలు ఉండే ఉండదండి, ఎప్పుడు కూడా కష్టాలు తప్ప ఇంకేముండదు.
వదలండి, వదలమంటున్నాను.
ఆయన బంద్ చేస్తున్నారా?
కూర్చోండి సార్.
వెళ్ళండి మరి.